Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సుశీలమ్మ ఇంటికి వచ్చిన మీనాని ఇంకా సుశీలమ్మ అడుగుతుంది, ఏంటమ్మా మీనా, మెడేంటి బోసిగా ఉంది, పసుపు తాడు వేసుకున్నావేది, అసలేది నీ మెడలో నల్లపూసలు ఉండాలి, తాలిబొట్టు బంగారం ఉండాలి, తీసేసి ఇలా పసుపు తాడుతో వచ్చావేంటి అని అనడంతో ఇక ప్రభావతి, ఏం చెప్పమంటారు అత్తయ్య, ఈ మధ్య దీనికి బాగా పొగరు పెరిగింది. దీని వెనుక ఉన్న పుట్టింటి వాళ్ళు కోటీశ్వరులైనట్టు వాళ్ళనేదో ఓ మాట అంటే రోషం పౌరుషం రెండూ పొడుచుకొచ్చి వెంటనే లక్షలకు విలువ చేసే నగలు తెచ్చి దీని మెడలో కుమ్మరించేసినట్టు ఏవేవో ఊహించుకొని బాగా పొగరుతో తీసి ఇచ్చేసింది. మామయ్య గారు ఎంత చెప్పినా కూడా వినకుండా ఆ నగలు ముట్టుకోనంటే ముట్టుకోనని శపథం చేసింది. ఆ బాలుగాడు కొంటేనే వేసుకుంటుందంట. ఏం చెప్పమంటారు, తన గురించి చెప్పినా మీరు నమ్మరు కదా అని అనగానే ఇంకా సుశీలమ్మ మీనాని చూసి, ఏంటమ్మా మీనా, మీ అత్తయ్య చెప్పింది నిజమా అని అంటే, అవునమ్మమ్మ గారు, నా భర్త కష్టార్జితంతో చేయిస్తేనే వేసుకుంటానని చెప్పాను. అంతవరకు ఈ నగలు వద్దని అన్నాను. పదే పదే నా పుట్టింటి వాళ్ళ పేదరికాన్ని అవమానిస్తూ మీ స్తోమతకి ఏమీ లేవు, మేమిస్తే కానీ తీసుకునే దిక్కుమాలిన స్థాయిలో మీరున్నారు అంటూ అవమానిస్తుంటే నేనే తీసి ఇచ్చేసాను అమ్మమ్మగారు అని అంటే, మంచి పనే చేశావు అని అంటుంది. సరే ఉండు, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి తాళాలు తీసి బంగారం తీసుకొస్తుంది. తీసుకొచ్చి, తీసుకో, ఈ బంగారం వేసుకో, ఇది నా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చిన బంగారం, మీ తాతయ్య గారు చేయించిన బంగారం కూడా కాదు, నా బంగారం ఇది. నాకు కూతుర్లు లేరు, నువ్వు నా మనవరాలివి. నాకు కానీ కూతురుండుంటే ఆ కూతురికి నువ్వు పుట్టేదానివేమో, అయినా కూడా ఇప్పుడు నువ్వు నా మనవరాలతోనే సమానం కాబట్టి ఈ బంగారం నువ్వు వేసుకో అని అంటుంది. ఇక ప్రభావతి, అదేంటి అత్తయ్య గారు అలా చేస్తున్నారేంటి, మీకు కూతుర్లు లేకపోతే నేనున్నాను కదా, కోడలనైనా కూతుర్నైనా నేనే కదా, అప్పుడు ఆ బంగారం నాకే కదా ఇవ్వాలి, అది మానేసి మీనాకిస్తానంటారేంటి అని అనగానే, చూడు ప్రభా, ఈ వారసత్వపు బంగారం ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనే లెక్కలు నాకు తెలుసు, ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇవి మీనాకే చెందాలి అని నేను ఎప్పుడో అనుకున్నాను. మీనా, ఈ నగలు నువ్వు మాత్రమే వేసుకోవాలి.
బాలు అంటే మా అమ్మకి కూడా చాలా ఇష్టం. ఎప్పటికైనా ఈ బంగారం నా కూతురు నీ పెళ్ళాంకే ఇస్తుందిరా అని చిన్నప్పుడు వీడిని ఎత్తుకుంటూ మాట్లాడుతూ ఉండేది. అది ఈరోజు నిజమైంది. ఈ బంగారం నువ్వే వేసుకో అని ఇస్తుంది. లేదా అమ్మగారు, మీరిచ్చినా నేను తీసుకోలేను. దయచేసి మీరు కూడా బలవంతం చేయొద్దు. ఆయన చేయిస్తారులేండి. ఎందుకు అమ్మమ్మగారు ఇప్పుడు ఇవి లోపల పెట్టండి. ఉగాది పండగకు కుటుంబం అందరం ఇక్కడ సంతోషంగా గడపడానికి వచ్చాము. మీరు ఇలా బంగారం ఇచ్చి ఒకరికొకరు మనసుల్లో ద్వేషం వచ్చేలాగా చెయ్యొద్దు అని అంటే ఎవరికి ఏం ద్వేషం వస్తుంది? నిజానికి మనోజ్ గడి పెళ్ళికి చాలానే ఇచ్చాను, రవి పెళ్ళికి కూడా ఇచ్చాను, వాడి చదువు కోసం చాలా డబ్బు ఇచ్చాను. బాలుకి ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. చెప్పాలంటే ఇప్పుడు మీకు కూడా నా వాటా ఇవ్వాలి. ఏ రోజు మీరు నాకు ఇవ్వడమే కానీ మీ దగ్గర నుంచి నేను తీసుకోలేదు. కనీసం ఈ నగలైనా ఇవ్వనివ్వు. ఏ ప్రభావతి, నేను చెప్పింది అబద్ధమా? ఎప్పుడు మీకు ఏమీ ఇవ్వలేదా? కౌలు నుంచి వచ్చిన డబ్బులన్నీ మీకే కదా ఇచ్చాను. బాలుగడికి ఒక్క రూపాయి అయినా ఇచ్చానా? గుండె మీద చేసుకొని చెప్పు అని అనగానే, నేనెప్పుడన్నా నా మాట? నేనేమనలేదు. మీ డబ్బులన్నీ మాకే ఇచ్చారు, కొడుకు చేతిలోనే పెట్టారు. ఇంటి ఖర్చులని వాటికని వీటికని ఆ డబ్బులు ఖర్చయిపోయాయి, బాలుకేమివ్వలేదు అని అంటుంది. ఇప్పుడు చెప్పు మీనా, ఇవి ఎవరికి చెందాలి? నీకే కదా చెందాలి అని అనగానే ఇంకా బాలు, నానమ్మ ఇప్పుడు అవేమీ వద్దు, తనకి త్వరలోనే నేను చేయిస్తానులే, లోపల పెట్టు అని అంటాడు. నువ్వు ఆగరా, చూడు మీనా, ఇవి తీసుకుంటావా తీసుకోవా? ఇప్పుడు కానీ ఇవి తీసుకొని నీ మెడలో వేసుకోకపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఊర్లో వచ్చిన వాళ్ళందరూ మీ మనవళ్ళ భార్యలు ఎలా ఉన్నారో చూడటానికి వస్తామని అన్నారు. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి చూసినప్పుడు నువ్వు ఇలా ఉంటే బాగుండదు. నువ్వు వేసుకో. ఒక పని చేయి, నీకు వేసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తే బాలుగాడి చేయించినప్పుడు మళ్ళీ అప్పుడు ఇచ్చేద్దువులే, అందాక అయితే ఉంచుకో, లేకపోతే నా మీదొట్టే అని అనడంతో ఇక మీనా గత్యంతరం లేక సరే అంటుంది. ఇంకా తన నగలన్నీ మీనాకి అలంకరిస్తుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన రోహిణి వాళ్ళ మామయ్య రావడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళ మామయ్య తెలిసిన మనిషిలాగే ఉన్నాడు, మలేషియా నుంచి వచ్చాడని అంటుందేంటి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక తరువాత బాలుకి బాగా తెలుసు మటన్ కొట్టు మస్తాన్.
ఇంకా ఏది నా మేనకోడలేది? అమ్మ రోహిణి, రోహిణి ఎలా ఉన్నావో, ఎలా ఉన్నాడు మీ ఆయన ఎలా ఉన్నారు? మీ డాడీ పెద్ద పెద్ద సంబంధాలు తీసుకొస్తే నేను చేసుకోను అని చెప్పి ఇతన్ని పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇద్దరు బాగానే ఉన్నారుగా? కోట్ల ఆస్తినైనా వద్దనుకున్నావు కానీ మనోజ్నే చేసుకుంటానని పట్టుబట్టావు. నీ ఇష్ట ప్రకారమే మీ డాడీ కూడా వదిలేశారు అని చెప్పి అనగానే ఇక ప్రభావతి, అన్నయ్య గారు వచ్చారుగా, మా అన్నయ్య గారికి ఇంకా కోపం తగ్గలేదా అని అంటే, ఎలా తగ్గుతుంది? అయినా తను చేసిందేమైనా చిన్న పనా? మీ స్థాయి ఎక్కడా, మా స్థాయి ఎక్కడా? మా అన్నయ్య దగ్గర నిలబడి మాట్లాడడానికి కూడా ఇలాంటి వాళ్ళు సరిపోరు. ఎంతమంది ఉన్నారనుకున్నారు? చేతి నిండా పనులు చేసే జనం ఉన్నారు. డబ్బుకి డబ్బు లోట్లేదు. కానీ ఏం చేస్తాము, ఆ డబ్బుని తినటానికి మీకే అదృష్టం లేదు. మా బావగారు చెప్పిన సంబంధం చేసుకుని ఉంటే ఈ పాటికి రోహిణి ఎలా ఉండేదో అలా ఉండేది. కానీ తను ఏరి కోరి ఇదిగో ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది అని అనగానే బాలు కింద నుంచి పైదాకా చూస్తాడు. ఏంటి ఈయన డైలాగులు వరుస పెట్టి మాట్లాడేస్తున్నాడు, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వడం లేదు, ఎవరో పట్టుబట్టి నేర్పినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఎందుకో బాలుకి ఇతన్ని నేను బాగా చూశాను, ఎందుకో మటన్ కొట్లో పనిచేసే మస్తాన్ లాగానే ఉన్నాడు. సూటు బూటు వేసి మేకప్ వేసుకొని విగ్గు పెట్టుకున్నంత మాత్రాన వీడిని కనిపెట్టలేనా? ఎందుకైనా మంచిది, మనకి సాక్ష్యాధారాలు కావాలి కదా అని చెప్పి బయటకు వచ్చి రాజేష్కి ఫోన్ చేస్తాడు. ఇక రాజేషు, ఏంట్రా బాలు, మీ నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినట్టున్నావు కదా అని అంటే, అవునరా, 2 రోజుల్లో వచ్చేస్తాను, కానీ నువ్వు చిన్న పని చెయ్యాలి. మన వీధి చివరన ఒక మటన్ కొట్టు ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఆయన వివరాలు ఒకసారి తీసుకోవా అని అంటే, ఇప్పుడు నేను అక్కడే ఉన్నాను మావా అని అంటాడు. మరి ఆ కొట్లో ఎవరున్నారు అని అంటే, కొట్టు మూతేశారు మావా, వారం రోజుల దాకా మటన్ కొట్టు సెలవులు అని చెప్పి రాసుంది అని అనగానే, అవునా, అదేంటి అంటే ఇప్పుడు ఆ కొట్లో ఎవరు లేరా అని అంటే, ఎవరు లేరు మావా, ఎందుకు అలా అడుగుతున్నావు అని అనగానే, ఓ పని చెయ్యి, అది ఒక్కసారి ఫోటో తీసి ఆ ఫోటో నాకు పెట్టు, అలాగే ఆ మటన్ కొట్టుకు సంబంధించి ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ పడేటట్టు ఓ ఫోటో తీసి ఆ ఫోటో నాకు పంపించు అని బాలు అనడంతో, సరే ఇప్పుడే పంపిస్తాను అని చెప్పి పంపిస్తాడు. ఇక బాలుకి ఫోన్ నెంబర్ రాగానే ఫోన్ని చేస్తాడు బాలు. చెయ్యగానే మస్తాన్ దగ్గర ఉన్న ఫోను రింగ్ అవుతుంది. ఓ ఓరి నీ బడవా, నువ్వేనా? ఇందాకటి నుంచి నాకు డౌట్ కొడుతూనే ఉంది, నువ్వా కాదా నువ్వా కాదా అనుకున్నాను. ఇప్పుడు నాకు దొరికిపోయావు. పార్లరమ్మా, ఎందుకింత అబద్ధాలాడి ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? సరిపోయారిద్దరు. లక్షలు మింగినోడు అంతే, నువ్వు అంతే. మీ ఇద్దరూ ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? అసలు మటన్ కొట్టోడిని తీసుకొచ్చి మలేషియా నుంచి వచ్చినట్టు దింపుతావా? చెప్తా, మీ సంగతి చెప్తా, ఉండండి ఓ 10 నిమిషాలు ఆగండి అని బయటికి వెళ్తాడు. ఏంట్రా బాలు, రోహిణి వాళ్ళ మామయ్య వస్తే ఇలా నువ్వు బయటకు వెళ్ళిపోతున్నావేంటి? ఆయన ఏమనుకుంటారు? కాస్త కూర్చొని మంచి చెడు మాట్లాడుకోవాలి కదా అని అంటే, ఉండు నాన్న నీకు తెలియదు నేను వస్తాను అని బయటికి వెళ్తాడు. ఇంకా ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది చేతుల్లో. ఇవి నీకోసం అలాగే అల్లుడు గారి కోసం ఇవ్వమని మీ డాడీ పంపించాడు అని అనగానే, ఏంటి ఏం పంపించారు అని అంటుంది. ఇదిగోమ్మా నీకు శారీ అలాగే అల్లుడు గారి కోసం బ్రాస్లెట్ పంపించారు, తీసుకోండి అని అనగానే ప్రభావతి, అదేంటి మరి ఈ చెల్లెమ్మ కోసం ఏమీ పంపించలేదా అని అనగానే బాలు ఓ మేక తోక ఉన్న పార్టు వైపు కోయించి అది తీసుకొస్తాడు. ఎందుకు తీసుకురాలేదు, నీకోసం కూడా పంపించాడు, ఇదిగో అని అంటాడు. ఏంటది, ఏంట్రా అది, నీ చేతిలో ఏంటి అని అనగానే, పొట్టేలు తోక మటన్ కొట్లో ఇప్పుడే కోయించి తీసుకొచ్చాను ఈ తోకని అని అనగానే, ఒరే బాలు, సమయం సందర్భం లేకుండా ఏంట్రా ఈ మాటలు, దాన్ని తీసుకురావడం ఏంటి? అసలు ఇక్కడ ఎవరు ఏమనుకుంటారు అన్న ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా? ఏమైనా ఉంటే మనం తర్వాత చూసుకుందాం, రోహిణి వాళ్ళ మామయ్య ముందు ఇలాంటివి వద్దు అని అనగానే, అది కాదు మమ్మీ, ఇందాక అడుగుతున్నావు కదా మలేషియా నుంచి అన్నయ్య గారు నా కోసం ఏమీ పంపించలేదా అంటున్నావు కదా, అదిగో అందుకని పొట్టేలు తోకే తీసుకొచ్చాను, మీ అన్నయ్య గారే పంపించారు అని అనగానే రోహిణి షాక్ అవుతుంది. ఇదేంటి, మటన్ కొట్టుకు వెళ్ళి ఇప్పుడు టైల్ తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత మస్తాన్, ఏంటి వీడలోలా మాట్లాడుతున్నాడు, నా మీద అనుమానం వచ్చేసే ఉంటుంది, కానీ యాక్టింగ్లో నేను చంపేస్తాను కదా, ఏదో ఒకటి మాయ చేసి ఇక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకునే వరకు ఇలా అబద్ధాలు ఆడుతూనే ఉంటాను అంటూ కోటు సరిచేసుకుని నిలబడతాడు. ఇంకా తర్వాత అందరూ భోజనాలు చేశాక ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు బాలు. ఇంతలోపు మాణిక్యం రాగానే చేపట్టుకొని పక్కకు తీసుకువెళ్ళి ఆ చెంప ఈ చెంప టపా టపా కొడతాడు. ఏంట్రా మటన్ కొట్టువాడివి 4 రోజులు సెలవులు పెట్టుకొని ఇక్కడికి వచ్చావు, నువ్వేమో మలేషియా మామయ్య అంటూ ఫోజిస్తావా? చెప్పరా, చెప్పు, ఎవరు నిన్ను ఇలా నటించమన్నారు? అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు? నీకు ఆ రోహిణికి పార్లర్ అమ్మకి ఏంటి సంబంధం? చెప్పరా, చెప్తావా లేదా? లేదంటే నీ గురించి మొత్తం అందరికీ చెప్పేస్తా. ఇప్పటి వరకు నాకు మాత్రమే నీ బాగోతం తెలిసింది. ఈ విషయం కానీ మా మమ్మీకి తెలిసిందంటే నిన్ను మేక కాళ్ళు కోసినట్టు నీ రెండు కాళ్ళు కోసేసి ఇక్కడే ఉంచేస్తుంది. చెప్పు, ఎందుకు ఇలా చేశావు అని గట్టిగా బెదిరించడంతో ఇంకా నాకేం తెలీదు, నాకేం తెలీదు, రోహిణి గారు నాకు డబ్బులు ఇచ్చారు, నన్ను నటించమని అన్నారు, మలేషియా మామయ్యలాగా నటిస్తే డబ్బులు ఇస్తామని చెప్పారు, అందుకనే వచ్చాను. నేను చాలా చోట్లకు వెళ్ళి నటిస్తూ ఉంటాను, అందుకనే దీన్ని నేను ఒప్పుకున్నాను, అంతేకాని నాకేం తెలీదు అని అనగానే, ఏంటి మా పార్లరమ్మ నటించమని చెప్పిందా అని అనగానే, ఆ అవును, తను నటించమని చెప్పింది కాబట్టే నేను నటిస్తున్నాను, లేకపోతే నాకేం పని అని అంటాడు. ఇంతలోపు రోహిణి వస్తుంది. రోహిణి వచ్చి, ఏంటి మావయ్య ఎక్కడున్నావు? బాలు, మా మామయ్యతో ఎక్కడేంటి సీక్రెట్గా మాట్లాడుతున్నావు? ఏదైనా ఉంటే లోపల అందరి ముందు మాట్లాడొచ్చు కదా, ఇక్కడేంటి అని అనగానే ఇంకా మస్తాను, మేడం ఈయనకి అంతా తెలిసిపోయింది అని అంటాడు. ఏమంతా తెలిసిపోయింది అని అంటే, అదే నేను మటన్ కొట్టు మస్తానని తెలిసిపోయింది, నన్ను బాగా కొట్టాడు, ఇంట్లో అందరికీ చెప్పేస్తానని అంటున్నాడు, అందుకే నేను చెప్పేశాను, నాకు మీ డబ్బులు వద్దు, ఈ నటన వద్దు, నేను వెళ్ళిపోతాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటి తెలిసిపోయిందా, చెప్పేశావా అన్నట్టు చూస్తుంది. ఇంకా బాలు, ఏంటి పార్లరమ్మా, ఏంటి పనులు, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు అంతా నాకే అయోమయంగా ఉంది, ఈ తల పండిన బాలుగాడికే అంత కన్ఫ్యూజన్గా ఉంది, అసలు ఏం జరుగుతుంది, మటన్ కొట్టువాడిని మామయ్య అని చెప్పడం ఏంటి, ఇక్కడికి రప్పించడం ఏంటి, ఎవరి కోసం ఇదంతా, దేనికోసం ఇలా చేస్తున్నావు, ఏంటి మోసం, ఏంటి మాయ, మొన్నవాడు జాబ్కి వెళ్లకుండా ఏ పని చేయకుండా పార్కులో కూర్చొని పల్లి బఠానీలు తింటే అలిగి నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయావు, తర్వాత ఎంత వెతికితే కానీ రాలేదు. ఇప్పుడు నువ్వు చేసిందేంటమ్మా, నువ్వు చేసింది బాగానే ఉందా? ఓ మటన్ కొట్టులో పనిచేసుకునేవాడిని తెచ్చి మామయ్య అని అందరినీ నమ్మిస్తున్నావే అంటే ఈ నటన ఎక్కడితో ఆగలేదు, నువ్వు చెప్పేదంతా అబద్ధం, మలేషియా అబద్ధం, మలేషియాలో మీ నాన్న అబద్ధం, మీ నాన్న చేసే బిజినెస్లు అబద్ధం, టోటల్గా నీ లైఫే అబద్ధమేమో అనిపిస్తుంది అని అనగానే బాలు ఆపుతావా అని అంటుంది. ఏంటి నేను ఆపేది? ఓయమ్మో ఓయమ్మో, ఇలాంటి మోసం ఎవరూ చేయరు, అసలు ఎంత ధైర్యం, మా ప్రభావతమ్మని మోసం చేయాలనుకుంటున్నావా అని అనగానే, బాలు, కాస్త ఆగు, ప్రశాంతంగా వినటానికి ప్రయత్నించు. నేను ఇలా ఎందుకు చేశానో తెలుసా? మీ అమ్మ మీనాని ఎంత బాధ పెడుతుంది చూసావు కదా. అది చూసి నాకు కూడా భయం వేసింది. మా డాడీ రావటానికి చాలా టైం పడుతుంది. మా మామయ్య కూడా అక్కడే ఉన్నారు. కానీ అత్తయ్య పదే పదే మీ పుట్టింటి వాళ్ళని రమ్మని చెప్పు, రమ్మని చెప్పు, మీ డాడీని రమ్మని చెప్పు అని చాలాసార్లు నన్ను అంటున్నారు. ఆవిడ బాధ భరించలేక మా ఫ్రెండ్ నాకు సలహా ఇచ్చింది. ఇతన్ని మామయ్యగా తీసుకువెళ్ళు, కొంతకాలం మీ అత్తయ్య నీ జోలికి రాకుండా ఉంటుంది అని సలహా ఇవ్వడంతో నేను గత్యంతరం లేక తనని మా మావయ్యగా తీసుకొచ్చాను. అంతేకాని అందరినీ మోసం చేయాలని కాదు, కేవలం అత్తయ్య గారి దగ్గర భయపడి మాత్రమే ఇలా చేశాను అని అనగానే, అయినా మా మమ్మీకి భయపడి ఎవరో ముక్కు ముఖం తెలియని వాడిని, ఊరు పేరు లేని వాడిని మీ మామయ్య అని చెప్పడం ఏంటి? అంతా నాకు విచిత్రంగా ఉంది. అయినా ఇంత అబద్ధం చెప్పాల్సిన పని నీకేముంది? మా అమ్మ ఏమన్నా దెయ్యమా భూతమా? అత్తయ్య గారు వాళ్ళు రావడానికి లేట్ అవుతుంది, అంతవరకు మీరు నన్ను దీని గురించి అడగద్దు అని ధైర్యంగా ఆవిడ దగ్గర చెప్పాల్సింది పోయి ఏంటిదంతా? ఈరోజు మామయ్య అని చెప్పి ఇతన్ని తీసుకొచ్చావు, రేపు మీ నాన్న అని చెప్పి ఎవరిని తీసుకొస్తావో? ఎవరినైనా తీసుకురావడానికి నువ్వు సిద్ధంగానే ఉన్నట్టున్నావు. కానీ ఇది కరెక్ట్ కాదు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు పార్లర్ అమ్మ. ఇలాంటివి ఎక్కడి నుంచైనా మాను. ఏదైనా నిజాయితీగా చెప్పు, అది తప్పు కూడా కాదు. ఇలా నువ్వు అబద్ధాలు చెప్పుకుంటూ మోసం చేసుకుంటూ వెళ్ళిపోతే నువ్వే చివరికి చాలా మోసపోతావు. నీకు మా ఓడి గురించి పూర్తిగా తెలీదు, వాడు మహామాయ, వాడిని అస్సలు నమ్మటానికి లేదు. నీకంటే నాలుగాకులు వాడు ఇలాంటి మోసం మాయలో ఎక్కువే తల పండింది వాడికి. వాడెన్ని తప్పులైనా చేయొచ్చు, కానీ నువ్వు ఇలా చేసావని వాడికి తెలిస్తే అస్సలు వాడు నిన్ను క్షమించడు. కాబట్టే నిజాయితీగా ఉండు అని చెప్పేసి బాలు అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు మస్తాన్ రోహిణితో ఇలా అంటాడు, ఏంటి మేడం ఇది? వీళ్ళ కోసం మీరెందుకు ఇలా అబద్ధాలు చెప్తున్న బతుకుతున్నారు? మీకేంటి అంత కర్మ? ఆ మిడిగుడ్ల వాడి కోసం మీరు మలేషియా మామయ్య అంటూ కోట్ల ఆస్తి అంటూ ఇదంతా అవసరమా మేడం? ఆ మిడిగుడ్లోని చూస్తుంటే నాకే చిరాగ్గా ఉంది. పైగా ఏ పని చేయడా? పార్కులో కూర్చొని పల్లి బట్టని తింటాడా? చిచి, ఇంకా ఎలా ఉంటున్నారు మేడం మీరు? ఓ పని చేయండి, మీరు ఆ మిడిగుడ్లు వాడికి డైవోర్స్ ఇవ్వండి. ఆల్రెడీ నాకు కూడా మా ఆవిడ డైవోర్స్ ఇచ్చింది. మనిద్దరం పెళ్లి చేసుకుందాం, హాయిగా మటన్ బిజినెస్ చేసుకొని బ్రతుకుదాం మేడం. వీళ్ళేదో కోటీశ్వరుల్లాగా, అలాగే ఆ మిడిగుడ్లు వాడేదో పెద్ద పెద్ద జాబులు బిజినెస్లు చేసేవాళ్ళగా ఎంత మోసం, ఎంత అబద్ధాలు మీరెందుకు ఆడాలి మేడం? ఒక్కసారి ఆలోచించుకోండి. ఏ విషయమో నాకు చెప్పండి అని అనగానే రోహిణి చూసి చూసి ఓపిక పట్టి పట్టి చెంప మీద కొడుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా తర్వాత తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్.